రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకునేలా నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ క్యాంప్ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూజల హరికృష్ణ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నారు. నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముద్దం లక్ష్మి, మందపాండు, రజని, సనా పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయ్యే విధంగా వచ్చే సార్వత్ర ఎన్నిక సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరందరి క్రమశిక్షణ, మీ అందరి పట్టుదల నాకు ఇక్కడనే కనపడతా ఉంది. కాబట్టి వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో మనం నారాయణరావుపేట మండల్లో ఏ విధంగా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి, నాయకత్వాన్ని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన మనము జెండా ఎగరవేసి సర్పంచ్లను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అందరం ఇక్కడికి ఏకమైనాం. ప్రతి గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా చక్కగా మాట్లాడారు. వారందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఏ ఊర్లో ఏ సమస్య ఉంది, సమన్వయం ఎట్లా ఉంది, చేరికలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలనే అంశం మీద చాలా చక్కగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడినందుకు వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సర్పంచ్ గెలవాలంటే మనమందరం ఊర్లలో ఈ రెండు నెలలు మంచనక చెడనక ప్రతిరోజు మన ప్రజలలో ఉండాలి. ప్రజల కష్టాలు ఏందో తెలుసుకోవాలి. ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పథకాలను ప్రజలకు వివరించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్క అంశం మీద దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మనం రెండు లక్షల రుణమాఫీ అని చెప్పినాం, చేసి నిలబెట్టుకున్నాం. కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు గల్లీకొకరు మోపినట్టు, ఊరికొకరు మోపినట్టు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన సోదరులు చెప్పినట్టు మనం ఎక్కడ ఎక్కడ తరిమి కొట్టే అంశం కూడా ఉంది.